నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న కువైటీలు గాని ప్రవాసులకు గాని కువైట్ ప్రభుత్వం షాక్ ఇవ్వనుంది. వివరాల్లోకి వెళితే, కువైట్లోని ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న ఉద్యోగుల అర్హత సర్టిఫికెట్ను వెరిఫికేషన్ వేగవంతం చేయాలని చెప్పి అధికారులకు ఆదేశాలు అందాయి. ప్రభుత్వ రంగంలో మాదిరిగానే కువైట్ దేశంలోని ప్రైవేటు రంగ సంస్థలు, కార్యాలయాల్లోని కీలక ఉద్యోగుల అర్హత సర్టిఫికెట్లను పరిశీలన వేగవంతం చేయాలని చెప్పి, ఈ విషయంలో Public Authority for Man Power తన యొక్క సమక్షంలో తక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి విద్యా మంత్రిత్వ శాఖను కోరింది. ప్రైవేటు రంగంలో పారదర్శకత కల్పించడం ద్వారా కువైట్లో కార్మిక మార్కెట్ను నియంత్రించడమే లక్ష్యంగా మంత్రిత్వ శాఖలోని ఉపాధ్యాయులు దేశం లోపల మరియు వెలుపల పొందిన అనేక ధృవపత్రాలు నకిలీవని గుర్తించిన అధికారులు ఈ విషయంపైన కఠినంగా వ్యవహరించాలని చెప్పి నిర్ణయించారు. ప్రైవేటు విద్యారంగంలోని ఉద్యోగుల సమాచార సేకరణకు సంబంధించి అథారిటీ మరియు విద్యా మంత్రిత్వ శాఖ ప్రతినిధుల మధ్య గతంలో ఒక సమావేశం జరిగింది. ఉద్యోగి పేరు, ఉద్యోగ విద్యా సంవత్సరం, పాఠశాల, అలాగే అతను ఏ జిల్లాలో పనిచేస్తూ ఉన్నాడు, అతని యొక్క గ్రేడు, స్థితి, డిగ్రీ, డ్రాప్ అవుట్, నమోదు తేదీ, సర్టిఫికెట్ హోల్డర్ యొక్క తాజా విద్యా అర్హత వంటి సమాచారం అందించాలని చెప్పి విద్యా మంత్రిత్వ శాఖను Public Authority for Man Power అభ్యర్థించింది. ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న ఉద్యోగుల సర్టిఫికెట్లు ఏవైతే ఉన్నాయో, అర్హత సర్టిఫికెట్లు, ఉద్యోగం పొందేందుకు వాళ్ళు ఏవైతే సర్టిఫికెట్లను సబ్మిట్ చేశారో ఆ యొక్క సర్టిఫికెట్లను కూడా వెరిఫికేషన్ చేస్తామని చెప్పి అధికారులు తెలిపారు. ఎందుకంటే చాలా మంది నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు పొందారని చెప్పేసి ఇటీవల మనం చూసుకుంటే తనిఖీలలో బయటపడింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.